ఈరోజు మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. స్టోరీ అంటే స్టోరీ కాదు, ఇది ఆల్రెడీ జరిగినదే. కొంతమంది పేషెంట్స్ ఉంటారు. ఏంటంటే, మేము న్యాచురల్గా ట్రై చేసాం కదా ఒక 15 ఇయర్స్ వరకు, అయినా మాకు ప్రెగ్నెన్సీ రాలేదు. మరి మా స్పర్మ్తో న్యాచురల్గా మాకు రానప్పుడు ఐవీఎఫ్తో ఇక్సీతో పక్కా అవుతుందన్న గ్యారంటీ ఉందా? సో వద్దు, మాకు డోనార్ స్పర్మే వాడండి అంటారు. న్యాచురల్గా రానంత మాత్రాన ఐవీఎఫ్తో వాళ్ళ స్పర్మ్తో వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాదు అనే గ్యారంటీ లేదు ఇక్కడ. Because maybe natural ప్రెగ్నెన్సీకి లైక్ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉండిండొచ్చు, స్పర్మ్ ఉంటుంది, కాకపోతే మొటిలిటీ తక్కువ ఉండొచ్చు, లేదా కౌంట్, మార్ఫాలజీ ఇలా ఏమైనా ప్రాబ్లం ఉండబట్టి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అనేది ఉండకపోవచ్చు. ఇక్కడ ఐవీఎఫ్లో ఏంటి, అందుకే కదా మనం సెలెక్టెడ్ స్పర్మ్ అనేది యూజ్ చేస్తున్నాం. ICSI అంటే ఏంటి? Intra cytoplasmic sperm injection. So ఇక్కడ ఏంటి, మనం డైరెక్ట్గా సైటోప్లాజంలో ఒక స్పర్మ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఉన్న స్పర్మ్స్లోనే బెస్ట్ ప్రెగ్నెన్సీ ఇచ్చే స్పర్మ్ని తీసుకొని మనము ఇంజెక్ట్ చేస్తున్నాం. సో దాని ద్వారా ప్రెగ్నెన్సీ అనేది ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఐవీఎఫ్లో ఏంటి, ఒక ఎంబ్రియోనే డైరెక్ట్గా మనం క్రియేట్ చేసి యూట్రస్లో పెడుతున్నాం. కాబట్టి మీ ఓన్ బయాలజికల్ స్పర్మ్తోనే మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఐవీఎఫ్లో ఉంటుంది. సో మీరు 15 ఇయర్స్ మేము కలిసి ఉన్నా మాకు న్యాచురల్ ప్రెగ్నెన్సీ లేదు, డోనార్ స్పర్మ్తో అయితే అవుతుంది అనే అపోహ మైండ్లో నుండి తీసేయండి. ఫస్ట్ మీ ఓన్ స్పర్మ్తో, మీ ఓన్ గ్యామెట్స్తో ట్రై చేయండి, అవుతుంది.